కే ఎలా నా చికి ఎలా గుర్తుపట్టారు మాస్టారు నీ మాటే కాదు నీ శ్వాస కూడా వినబడుతుంది ఎలా ఉన్నావు పగలంతా పనుల్లో మునిగిపోయి రాత్రి నిఘా ప కాలో నేను మాత్రం చాలా బయపుతున్నాను ఇక్కడంతా ఏమేవో మాట్లాడుతున్నారు ఓసి పిచ్చబుజమ్మ చాలా మంది భయపడేది సమస్యలకు కాదు పుకార్లకి రూమర్లకి పని పాట లేని చాలా మంది పకోడి గాళ్లు ఇదే పని మీద ఉంటారు భవిష్యత్తులో వీళ్ళకి జీతాలు ఇచ్చి మరీ రాయిస్తారేమో నాకు నేను అక్కడ వస్తుంది గురించి నీకు తెలియదు ఈ బచ్చన్ గురించి కూడా వాడికి తెలీదు అవునుజిక్కి రామాయణం అంటే ఏంటి నమ్మకం సీతకు రాముడు వస్తాడన్న నమ్మక మరి భయం దేనికి ఇప్పుడు లంకాలో ఉంది సీత కాదు రాముడు అందుకే భయం నీ లాజిక్లు తగలయ్యా ఇందుకు కాదా నువ్వు అంటి పడి చచ్చిపోయేది అయినా నీ లాజిక్లతో కాకుండా నీ ముద్దులతో నోరు ముంచేవా ఏంటతయ్యా ఈరోజు కాఫీ అడగలేదు ఒంట్లో బాలేదా ఏంటి అత్తయ్యా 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 అతయ్యా ఎంత అన్యాయం చేసావమ్మా ఓసారి చూసి వెళ్దామని వస్తే ఇదే చివరి చూపు చేసావు కదమ్మా నువ్వు రావట్లేదు ఏడిస్తేనే వస్తే వీళ్ళు ఏడుస్తుంది ఆవిడ పోయినందుకు కాదు ఆస్తులు పోయినందుకు గురుజీ శిష్య నా ట్రైనింగ్ నీ టైమింగ్ చూపాల్సిన టైం వచ్చింది ఎంత ఏడిస్తే అంత ఆస్తి మీరు యాక్షన్ చెప్పండి గురుజీ ఆస్కార్ని దాటేస్తా యాక్షన్ ఎప్పుడు కోట్లు ఇస్తా సినిమా తీసుకోరా లేదా ఈ లోపేని చావు చూడాల్సిందా బాబ్బా నా స్టార్ డ్రమ్ చూడకుండానే స్టార్స్లో కలిసిపోయాను నేను మేకప్ వేసుకోకముందే ప్యాకప్ చెప్పేశావా బాబ్బా ఓ మీ అమ్మగారు అందరూ తల్లిలు జన్మనిస్తారు నా తల్లి సచ్చి నన్ను బతికించింది నువ్వు రైడ్ ఆపేయాల్సిన టైం వచ్చింది నీ లక్ పది నిమిషాల్లో డాక్టర్ కన్ఫర్మ్ చేయగానే మూట ముళ్ళే సర్దుకొని మూట ముళ్ళే వదిలేసి వెళ్ళిపోవాల్సింది పైగా కాసేపట్లో కార్యకర్తలు లీడర్లో మంత్రులు విఐపీలు చివరికి ముఖ్యమంత్రి కూడా వస్తాడు నీ బంగారం అమ్మైనా సరే నన్ను వెండి తెర మీద చూడాలనుకున్నావు కదా బాబా లే బాబా లే బాబా లే ఒక్కసారి నీ ముద్దులు మన వాళ్ళని చూడు బాబా ఇట్స్ కార్డియాక్ అరెస్ట్ బట్ సిపిఆర్ డన్ ఇన్ రైట్ టైం హూ డిడ్ దిస్ రైట్ టైంలో నా శిష్యుడి గుండెల మీద గుత్తి మరి బామ్మలు బతికించాడు నిజంగా మీ అమ్మగారు చాలా గొప్పవారు తెలుసా మీకు మాత్రమే కాదు ఈ రైడ్ ఆపకుండా చేసి ఎంతో మందికి ప్రాణం పోశారు మా మీ అమ్మగారు బ్రతికినందుకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను ఆవిసోస్ యెస్ సార్ గెట్ బ్యాక్ ఓకే సార్ పాత్రకి ప్రాణం పోయిందకి యాకింకే శవానికి ప్రాణం పోస్తాడు మీ వాడు రోజు మీ అమ్మగారు బ్రతికున్నారంటే దానికి కారణం నా ట్రైనింగ్ ఎస్ సార్ ఈ నల్ల నుంచి మనం జతం పనిచేస్తున్నాం ఈ నది బామ్మ ఏమైంది వస్తాయా నిద్ర మాత్ర లేసినట్టు అట్టా నిద్ర పెట్టింది ఏంటి నాకు ఏంటి గురుజీ ఏంటి విషయాలు ఆఫీసర్ సింగ్ రిపోర్టింగ్ సార్ రిపోర్ట్ చేయడానికి ఎన్ని రోజులు పట్టిందా అవును సార్ ఈ ఇంటికి వచ్చి మూడు నెలలు అయింది సార్ యాక్చువల్గా ఏం జరిగిందంటే సార్ అదేంటమ్మా అందరూ అక్కడ కర్వాచౌ జరుపుకుంటూ ఉంటే నువ్వేంటి ఇక్కడ ఒంటరిగా ఉన్నావు అంతా సక్రమంగా జరిగితే ఈ రోజు అల్లుడిని చూసేదాన్ని నువ్వు ఏం పర్లేదు అందుబాటులో లేనప్పుడు ఫోటో చూడొచ్చట కానీ కర్వాచౌ చేసేదే భర్త బాగుండాలని అలాంటిది తనే ఫోటో ఉంటే చాలన్నారు కదా మా ఇంట్లో మావాడి హీరో లాంటి ఫోటో ఉంది చూపిస్తాను రండి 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 నువ్వేంటి ఇక్కడ ఆ పచ్చని గడి పెళ్లికి రాలేదని కొంప తీసుకున్నట్లు దూకేద్దాం జీవితం విలువైంది చిక్కి దేవుడు తలుపులు మూసేస్తే కిటికీలు తెరుస్తాడంట నువ్వు కిటికీలు చూడాలి మరి నాతో వస్తావా ఎక్కడికి నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి ఇంత పెద్ద నిర్ణయం తీసుకునేటప్పుడు మాయకో మాట చెప్దాం అక్కర్లేదు ఇది నా జీవితం నా డిసిజన్ నువ్వు వస్తావా రావా నీతో ఎక్కడికైనా వస్తాను ఏదైనా చేస్తాను ఇక ఈ ఇంటితోనే కాదు ప్రపంచంతోనే సంబంధం లేదు నువ్వు నీకు నేను యా నా కంపెనీ సత్రం చేసి పడేశారు కదరా కానివ్వండి కానివ్వండి ఎన్నో సరే ఎప్పుడు సార్ హలో బచ్చన్ గారిని కలవాలి మీరెవరు పర్మిషన్ లేకుండా జిక్యూ వచ్చిందని చెప్పండి అసలే పని మీద వచ్చారు బచ్చన్ గారికి కాబోయే భార్యని సార్ లోపల ఉన్నారు మేడం ఒక్క నిమిషం జీ ఏమైందమ్మా నువ్వు లోచో ఏమేంద్రా ఏమేం చెప్పు ఈ బచ్చని కడికి తెచ్చేవారు ముద్దు రేపే ఈ దొరబాబుకి తొలి ముద్దు తొలిముత్తు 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 రివంజికే నువ్వు రాలేవు నేను రాకుండా ఉండలేను ఇవాళ మన మొదటి కర్వా చౌత్ అందరూ చంద్రుని చూస్తారు నేను నిన్ను చూద్దాం మనం చదువు ఇప్పుడు నేను చేయాలి చెప్పు నీ చితలేఖ పిచ్చిది కాదా మనసంతా గర్వ యాస్ డౌలింగ్ తీసుకో జల అల్లుడి ఎల్లుండి నా పెళ్ళి నువ్వు తప్పకుండా రావాలి కుదరదు అదే రోజు అదే ముహూర్తానికి నా పెళ్ళి కూడా వెళ్ళిరానా ధరింగ్ వెళ్ళు నేను కూడా వస్తాను ఎవరా ఎవరమ్మా నువ్వు నేనంకుల్ మీ దగ్గర పని చేసిన తాండీ కూతుర్ని ఎల్లుండి బచ్చన్ తో నా పెళ్లి ఈరోజు గర్వచౌతాని చూను అమ్మా ఇది నీ ఇల్లు ఎప్పుడు కావంటే అప్పుడు రావచ్చు ఎప్పుడు కావంటే అప్పుడు వెళ్ళొచ్చు కానీ మీ ఆయనే ఒప్పుకోడు రూల్స్ గిల్సు అంటాడు ఇక్కడ రూల్స్ ఎవరో పాటించట్లేదులే గాని జికే నువ్వు వెళ్ళేరు చిన్నప్పుడు నా పుట్టినరోజుకి మా నాన్నతో ముక్కు పడక పంపించారు ఎల్లుండి నా పెళ్ళికి మా ఆయన్ని పంపిస్తారా ప్లీజ్ పిచ్చి పిల్ల ఈసారి మంగళసూత్రం ఇచ్చి మరీ పంపుతా క్షేమంగా వెళ్ళరా భావ అదృష్టం అంటుకుంది తాయారమ్మో ఆనందం ఆడుతుంది తోయారమ్మో తాయారమ్మ అప్పురికాడు తాయారమ్మో మరలి జగ్గే గారు బాగానే పాడుతున్నారు రేపటి నుంచి ఎలాగో పాటలు పాడుకుంటున్న బతకాలి ఈ రైడ్ అయిన తర్వాత కనిపించండి మా ఆర్కెస్ట్రాలో అవకాశం ఇస్తాను ఓకే అన్నట్టు మీ తాయారమ్మను కూడా తీసుకొచ్చేయండి డేట్ వేసుకోవచ్చు சரிண்ணா